ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. కూటమి అభ్యర్థులు ఘన విజయాలు సాధించడంతో కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని చక్రాయపేట మండలం గండి క్షేత్రంలో వేంపల్లి మండలానికి చెందిన టీడీపీ నాయకుడు సింగారెడ్డి రజనీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటల సమయంలో పదివేల టెంకాయలను కొట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వేంపల్లి మండల టీడీపీ పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి, యువ నాయకులు రవితేజారెడ్డి, పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అంతకుముందు వీరంతా గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఎవరయ్యా మాకు కావతా విజువల్స్? ఏ టీవీ నువ్వు?